అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సభాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు పెద్దలు సాకే శైలజనాథ్ గారికి, మరి వేదిక మీద ఈ రోజున మీ అందరితో కలిసి న్యాయ పోరాటం, న్యాయ సాధన చెయ్యాలి. ఇవాళ నరేంద్ర మోడీ రూపంలో ఈ దేశంలో ఒక దుర్మార్గమైన ఆలోచన విధానం, రైతాంగానికి మోసం, యువకులకి మోసం, మైనార్టీలకి మోసం, దళితులకు మోసం, ఈ రాష్ట్ర గౌరవాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమా, అది తెలుగుదేశం పార్టీనా, లేదా జనసేన, వీళ్ళందరూ కూడా కలిసి ఎవరికి తాకట్టు పెడుతున్నారు? ఎవరికి? నరేంద్ర మోడీకి. నరేంద్ర మోడీ గారు ఒక్క కౌన్సిలర్ కూడా గెలవడు, ఒక్క కార్పొరేటర్ గెలవడు, కానీ రిమోట్ తో ఆంధ్ర రాష్ట్రాన్ని నాట్యం చేయిస్తా ఉన్నారు. వాళ్ళు చెబితే తప్ప క్యాండిడేట్లు పెట్టలేనటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారేమో ఈ రాష్ట్ర ప్రత్యేక హోదా రాలేదని 2018-19లో 5 అంటే 5 పార్లమెంట్ సభ్యులుంటే రాజీనామా ఎందుకు చేశాడు? ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు మోడీ గారు, మోడీ గారి గొంతు మీద కాలు పెట్టి తొక్కుతా నాకు 25 పార్లమెంట్ స్థానాలు ఇవ్వమన్నాడు. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ ముఖ్యమంత్రి, నాటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కుమారుడని 31 మంది పార్లమెంట్ సభ్యులు, మొన్న కూడా ఒక వారం రోజుల కింద మరో 3 ఇస్తే 34 పార్లమెంట్ సభ్యులుండి గొంతు మీద తొక్కలేదులే కానీ ఈయన మెడ తీసుకెళ్లి నరేంద్ర మోడీ గారు తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి. నేను అడుగుతా ఉన్నా, నాటి కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ యొక్క క్యాడర్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి మాయలో పడి నరేంద్ర మోడీ గారి దగ్గర తాకట్టు పెడతా ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, మా నాయకుడు పులి సోనియా గాంధీ గారిని ఎదిరించాడు, సోనియా గాంధీ గారిని ధిక్కరించాడు, తెలుగు ప్రజల గౌరవం పెంచుతానని. నాయనా జగన్మోహన్ రెడ్డి, తెలుగు ప్రజల యొక్క గౌరవం పెంచాలంటే సోనియామ్మని ఎదిరిస్తే కాదు, నరేంద్ర మోడీ గారి దుర్మార్గాన్ని నీ దమ్ము ధైర్యం ఉంటే నరేంద్ర మోడీని ప్రశ్నించవయ్యా. ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాయలసీమ వెనుకబడితనం కోసం ప్రశ్నించు, రాజధాని కోసం ప్రశ్నించు, హైకోర్టు కోసం ప్రశ్నించు. వీళ్ళంతా నరేంద్ర మోడీని చూస్తేనో మ్యావ్ మ్యావ్ అని చెప్పి పిల్లులా అయిపోతారు. ప్రజల దగ్గరకు వస్తే పులుల్లాగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళితులు కానీ మైనార్టీ సోదరులు మరీ ముఖ్యంగా ఆలోచన చేయండి. ఇవాళ ఎక్కడ చూసినా మణిపూర్లో క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క మాట ఆ క్రైస్తవుల గురించి కానీ ఆ చర్చిల గురించి కానీ మాట్లాడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి. నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్ర రైతాంగానికి వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు తల వంచి ఒక జంతువులాగా తల ఊపి ఆ బిల్లులన్నిటి కూడా మద్దతు పలికినటువంటి పరిస్థితి. 60 బిల్లులు నరేంద్ర మోడీ గారు 60 బిల్లులు పార్లమెంట్ లో పెడితే 60 బిల్లులు కూడా గంగిరెద్దులాగా తల ఊపి నరేంద్ర మోడీకి మద్దతు పలికొచ్చి ఇక్కడికి వచ్చి వీరుడు సూర్యుడు అని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఆలోచన మీరు చేయాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానికం చేయాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇవాళ షర్మిలమ్మ గారి నాయకత్వంలో, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున్ గారి నాయకత్వంలో న్యాయయాత్ర, ప్రజలకు న్యాయం కోసం, రైతుకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఇచ్చేటటువంటి దానిలో కానివ్వండి, ఇవాళ ప్రజల పక్షాన ఈ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా పోరాడుతున్న ఏకైక ఒకే ఒక పార్టీ అది అంటే ఏంటి? కాంగ్రెస్ పార్టీ మాత్రమే అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భం గుర్తుపెట్టుకొని షర్మిలమ్మ నాయకత్వంలో మీరందరూ కూడా కాంగ్రెస్ కి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.